ఇది కూడా మా ఇంట్లో చేసుకున్నాయి.
ఇంట్లోనే అయినా కమ్మటి వాసన వస్తుంది డబ్బా తీగానే.
కల్పన
కలపండమ్మా.
జయ, ఆవకాయ అన్నం, వేడి వేడి అన్నం ఆవకాయ రెడీ చేశాను.
అమ్మా ఓకే, ఒక్క ముద్ద పెట్టండి అమ్మా.
టేస్ట్ చూస్తారా?
ఇందులో మరి అప్పడం వడియాలు పెట్టుకోవద్దు నేను.
వడియాలు కూడా ఉన్నాయి వీటితో పాటుగా.
ఒకటి పెట్టండి అమ్మా.
ఇది మన
కొంచెం చిన్నది కట్ చేసివరా కొంచెం. ఆహా.
ఈ అప్పడాలకి మినపప్పు, పెసరపప్పు వేస్తాము. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయం. కొంచెం తడి చేసుకుంటే రౌండ్గా వస్తుంది.
అమ్మ పొట్టు చాలా బలం కదా
అవును,
అమ్మ. వడియాలు అందులో వేసేస్తారు పిండి.
ఈ పిండిని ఈ పొట్టులో కలుపుతాం అన్నమాట.
ఆహా,
ఇంకొంచెం పిండి పడుతుంది, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను.
అవును,
ఇలా బల్ల మీదనే చీర వేసి ఆరేస్తాం.
ఓకే.
గాలికే ఆరాలి, ఎండలో కూడా ఆరకూడదు.
ఆహాహా. ఆరిన తర్వాత
డబ్బాలో స్టోర్ చేస్తాం.
హాయ్, హలో, నమస్తే. నేను ఈరోజు జంధ్యాల ఫుడ్స్లో ఉన్నానండి. ఈ రోజు వెరైటీ ఏంటో తెలుసా మీకు? ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎస్ ఎస్ ఇది చూడగానే అందరికీ తెలిసిపోతుంది, గుమ్మడికాయ. అవునండి, సమ్మర్ అనగానే మనం అందరం ఏం చేస్తాం? వడియాలు పెట్టుకుంటాం. కాబట్టి ఈరోజు గుమ్మడికాయ వడియాలు, చిట్టి వడియాలు, అలానే మినప వడియా, పొట్టు వడియాలు, ఈ మూడు చేస్తున్నారంట. వీటి ప్రాసెస్ ఏంటి, ఎలా మేక్ చేస్తారు జంధ్యాల ఫుడ్స్ లో చూసేద్దాం. అమ్మ ఏంటి ఈరోజు వడియాలు పడుతున్నారంట కదా, ముకుందా చెప్పారు నాకు.
అవునండి.
ఏంటమ్మా పొట్టు వడియాలా ఇవేంటి?
ఇవి పొట్టు వడియాలు, చిట్టి వడియాలు, బూడిద గుమ్మడికాయ వడియాలు.
ఓకే, సమ్మర్ కదా, సేల్ ఎలా ఉంటది?
సేలు ఎక్కువగా ఈ వడియాల మూలంగానే మాకు సేల్ ఎక్కువ అవుతుంది.
ఓకే, ఇక్కడ లోకల్ అమ్మా లేకపోతే పంపిస్తారా?
అది అన్ని కంట్రీస్కి పంపిస్తాం.
ఓకే, ప్రాసెస్ ఏంటి ఒకసారి చెప్పండి, ఎలా చేస్తారు మీరు?
ఫస్ట్ ఈ పప్పు గ్రైండ్ చేస్తాం.
ఓకే,
చేసిన తర్వాత అందులో తగినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి నైట్ నానబెడతాం.
ఎప్పుడు నైట్ నానబెట్టారా పప్పు? ఓకే,
తగినంత ఉప్పు, పచ్చిమిర్చి, ఇంగువ వేసి గుమ్మడి ముక్కలు కూడా కలిపి పొట్టు వడియాలకి పొట్టు కలుపుతాం, గుమ్మడి ముక్క గుమ్మడి వడియాలకి గుమ్మడి ముక్కలు కలుపుతాం, చిట్టి వడియాలకి ప్లెయిన్ పిండే పెట్టేస్తాం పెట్టేస్తాం.
ఆహా ఆహా ఓకే ఓకే. ఎట్లమ్మా మామూలుగా మనం ఇంట్లో అనుకోండి డాబా మీద క్లాత్ ఏదన్నా వేసుకొని ఆరబెడతాం. ఇంత లార్జ్ స్కేల్లో చేయాలి, ఎందుకంటే ట్వంటీ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది మీ ప్రోడక్ట్ అంతా కదా.
అవునవునవును.
ఎలా చేస్తారు? డ్రై చేయటం ఎలాగా?
మేమేం చేస్తామంటే అంటే వర్కర్స్ కూడా ఇబ్బంది లేకుండా చక్కగా వెడల్పాటి బల్లలు అరేంజ్ చేసి వాటి మీద ట్రేలు పెట్టి ట్రేలలో పెట్టి పైన పెట్టించేస్తాం.
ఎండలోనే పెడతారా?
అది డిహైడ్రేటర్లో పెడతాం, ఎండలోనూ పెడతాం, డిహైడ్రేటర్లోనూ పెడతాం, రెండు రకాలుగా పెడతాం.
ఆహా, ఓకే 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 ఓకే. మరి వేసేద్దామా? రెడీగా ఉన్నట్లున్నారు కదా.
వేసేద్దాం వేసేద్దాం.
రైట్, రమ్మనండి అమ్మాయిని, రమ్మనండి.
వేయనా?
మీరు ఎక్కడ ఎక్కుతారు?
ఇదొక్కటి వేస్తాను నేను.
వేయండి అమ్మ. వాటర్ పోస్తున్నారా?
అవునండి, చాలా ఎక్కువ నీళ్లు పట్టవు, పొట్టు పప్పు అవటం.
అవునవును అవునవును అమ్మ. ఇది ఎంతసేపు పడుతుంది సుమారు?
ఇది అరగంట సేపు పడుతుందండి.
ఓకే ఓకే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
గుమ్మడికాయ వడియాలని చెప్పాను కదా, అది కూడా ఇక్కడికి తెప్పిద్దాం.
ఆ ముక్కలు తెప్పించేస్తారా?
తెప్పించేద్దాం, అయిపోయింది, తెప్పించేద్దాం.
పోస్తున్నట్టున్నారు కదా, ఒక మాట చెప్పండి, తెప్పించేసేయండి.
గుమ్మడి ముక్కలు రావాలి, గుమ్మడి ముక్కలు
వాటిని మధ్యలో ఇందులో వేస్తామా?
పిండి మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు కలపాలి,
విడిగా పిండి తీసి కలుపుతారా?
బయటికి తీసుకెళ్ళి.
ఓకే. ఓ నలిగిపోయిందే.
నలిగింది నలిగింది
ఓకే, ఇలా ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది పొట్టు వడియాలకి.
ఓకే, అవునవును, పొట్టు వడియాలకి ఇది.
వాటికైతే కనుక ఇంకా కొంచెం నలగాలి, అందుకని దీని వరకు ముందు తీసేస్తున్నాను.
ఓకే ఓకే, తీసేద్దామా? అందులో వేసి పొట్టు కలిపేస్తారా?
తీసేద్దాం. ఈ పిండిని ఈ పొట్టులో కలుపుతాం అన్నమాట.
ఆహా,
ఇంకొంచెం పిండి పడుతుంది, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను.
అవును.
దీంట్లోకి సరిపడా కారం, ఇంగువ
ఆహా, పచ్చిమిర్చి మిక్సీ చేసినట్టున్నారు.
మిక్సీ చేసి పెట్టుకున్నాను.
ఓన్లీ పచ్చిమిర్చి ఏనమ్మా ఇది?
ఓన్లీ పచ్చిమిర్చి, ఇంగువ కూడా. ఇవి ఇంగువలో నలకలు ఉంటాయి, అందుకని ఇలా వడగట్టి వేస్తాం అన్నమాట.
అవును అవును అవును. అమ్మ వడియాలు పెట్టేస్తారా?
పెట్టేద్దాం
పొట్టు వడియాలు
పొట్టు వడియాలు.
చిన్న చిన్నవి పెట్టాలా?
ఇంతంత పెడితే
ఓకే. నెక్స్ట్ దీన్ని ఏం చేస్తామమ్మా?
ఇవి వీటిని డీహైడ్రేటర్లో పెడతాం. అవి రేపొద్దున కల్లా వచ్చేస్తాయి, వన్ డేలో.
ఓకే, నెక్స్ట్ ప్యాకింగ్.
నెక్స్ట్ ప్యాకింగ్కి వెళ్ళిపోతాయి.
ఎక్కువ మన దగ్గర జంధ్యాల ఫుడ్స్లో ఏ వడియాలు ఎక్కువగా సేల్ అవుతాయి?
గుమ్మడి వడియాలు, అందుకనే గుమ్మడికాయలు ఊరు నుంచి తెప్పిస్తాం.
గుమ్మడా? చూడండి అమ్మా, ఓకేనా? పెద్దవి పెడుతున్నానా?
అంతే, ఏం లేదు. కొంచెం మీరు ఇలా రౌండ్ చేస్తే రౌండ్గా వస్తాయి అన్నమాట పిండి.
ఆహా, ఓకే ఓకే.
మన గుమ్మడికాయలు అందుకని ఇక్కడ మంచివి దొరకవని ఊరు నుంచి తెప్పిస్తాం, రేపల్లె దగ్గర నుంచి.
ఆహా, ఏ ఊరు నుంచమ్మా?
నాన్న వాళ్ళది రేపల్లె, రేపల్లె దగ్గర పెదపులివర్రు, కె విశ్వనాథ్ గారి ఊరు.
ఓకే. ఆహా. ఓ
ఆ ఊరి నుంచి వచ్చినాయి. పైన స్టోర్ చేస్తాం.
ఆహా.
కొంచెం తడి చేసుకుంటే రౌండ్గా వస్తుంది.
అమ్మ పొట్టు చాలా బలం కదా.
అవును,
మామూలుగా మనం ఇంట్లోకి ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకున్నప్పుడు చక్క గుండు సాయి పప్పు వేసుకొని పప్పు, ఒకవేళ పొట్టు పప్పు ఉన్నా నీట్గా కడిగేసుకుని మరీ వేసుకుంటాం తెల్లగా ఉండాలని.
గుండుపప్పు వేస్తాం. అవునవును, పొట్టులోనే ఉంటుంది.
కానీ బలమంతా పొట్టులోనే ఉంటుంది.
అందుకని ఎక్కువ మంది పొట్టు వడియాలే అడుగుతారు.
ఆహా.
ఈసారి బాగా ఎక్కువగా అడుగుతున్నారు.
ఓకే, అందరికీ హెల్త్ అవేర్నెస్ వచ్చింది కదా.
అవునవును.
అమ్మతో కలిసి నేను కూడా అప్పడాలు చేసేస్తున్నాను. అమ్మ ఏంటి ఈ పిండి ప్రాసెస్ ఏంటి?
ఈ
ఎప్పుడు ఎప్పుడు కలిపి ఉంచారు ఈ పిండి? ఇది అసలు ఏమేమి వేసారు ఈ పిండిలో చెప్పండి ఒకసారి.
ఈ అప్పడాలకి మినపప్పు, పెసరపప్పు వేస్తాము. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయం. ఓన్లీ ఉప్పు, కారం, ఇంగువ అంతే, ఆయిల్.
ఎప్పుడు కలిపి ఉంచుకున్నారు పిండి?
నిన్న రాత్రి కలిపి ఉంచుతాం.
ఓకే.
ఒక నైట్ అంతా నానితే అప్పడం బాగా సాగుతుందని కలుపుతాం అన్నమాట.
ఓకే, ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళందరూ? వాళ్ళతో పాటు నేను చేసేస్తున్నాను కానీ ఎందుకు?
అంటే ప్రతి అప్పడము ఒకే వెయిట్లో వస్తుందని చెప్పేసి ఇలా బాగా నలిపితే ఇట్లా చేసి కట్ చేసి తూకం వేసి చేస్తాం అన్నమాట.
ఓకే, సన్నగా చేయాలా? ఓహో, వెయిట్ కూడా చూస్తారంటండి ప్రతి అప్పుడు.
అదిగో అక్కడ తూకాలు వేస్తాం.
నిజమే కదా, అప్పుడు అన్ని ఈక్వల్ గా రావాలి కదా.
ఈక్వల్గా రావాలి, వెయిట్ ఈక్వల్గా వస్తుంది.
ఓకే, ఏ అమ్మా Twelve grams.
Twelve grams.
ఆహాహా. ఇది కానీ దీన్ని ఎక్కువసేపు చేయాలి కదా ఇట్లా.
నానుతుంది కదా, మెత్తగా బాగా బాగా వస్తుంది. ఒక నైట్ కనుక నానితే చాలా మెత్తగా వస్తుంది, అప్పడం కూడా తొందరగా సాగుతుంది.
మెత్తగానే ఉంది పిండి కూడా. ఓకే, అవునా? ఓకే.
ఇదిగోండి ఉండ ఇలా వస్తుంది.
ఆహాహా.
ఇది చాలా మెత్తగా వస్తుంది అన్నమాట.
ఓకే, అవునమ్మా.
చూడండి, మనం నలిపిన కొద్దీ మెత్తగా వస్తుంది.
మెత్తగా అవుతుంది.
ఇదిగో చూడండి, ఇట్లా మన చపాతీ పిండి లాగానే.
ఓ ఓకే ఓకే,
చూడండి నేను చేస్తాను.
చెయ్యండి అమ్మా.
కర్రతోనే సా వెడల్పోతుంటుంది అనమాట. మనం చేయి పెట్టకుండా ఉంటుంది.
కొంచెం జిగురు కూడా ఉంటుంది కదా.
మినపప్పు కదా, జిగురు ఉంటుంది, తొందరగా సాగుతుంది.
ఓకే ఓకే.
ఇంకా తొందరగా సాగటానికి కొంచెం చాలా లైట్గా పెసరపప్పు కూడా కలుపుతా.
ఓకే,
చూడండి, కర్రతోనే సాగు తిరుగుతూ ఉండాలన్నమాట, సాగుతూ ఉంటుందన్నమాట.
మొత్తం వచ్చేస్తుంది. ఓకే
అది దానంతట అదే తిరుగుతూ ఉండాలన్నమాట.
ఓకే ఓకే, ఇదిగోమ్మ నాకు కూడా ఒకటి ఇవ్వరా?
ఇదిగో చూడండి,
నేను కూడా చేస్తాను అమ్మతో పాటు. తూకం వేయమన్నా నేను చేసిన బాల్. ఓకే, మొత్తం మనకి కర్రతోనే వచ్చేస్తుంది భలే.
కర్రతోనే వస్తుంది అనమాట. కర్రతోనే తిరిగిపోతూ ఉండాలి అప్పుడు.
ఆహాహా. ఇదిగో చూడండి అమ్మ, నేను కూడా చేస్తున్నాను.
చూడు, సత్తక్క నాది బాగానే వచ్చిందా?
ఇట్లా వేయినా?
ఇక చూడండి,
అబ్బా భలే పల్చగా బాగా వచ్చిందమ్మా, చక్కగా షేప్ కూడా
ఇది
కరెక్ట్ షేపు, పల్చగా. వావ్.
ఇదనమాట. చాలు కదా సత్తక్క, నేను చేయను వీలు.
సత్యక్క సీనియర్ మోస్ట్ అమ్మా ఇక్కడ.
సీనియర్
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
పదమూడు ఏళ్ళు అయిందండి.
అబ్బా
చూడండి
అమ్మ, మీ అంత రౌండ్గా రాకపోయినా కొంచెమన్నా వచ్చిందా లేదా చెప్పండి.
వచ్చింది వచ్చింది.
ఇట్లా ఎన్ని చేసేసుకున్నాక ఒక ట్రేలో పెట్టుకుని డ్రై చేస్తారా?
ట్రే అక్కర్లేదు, ఇలా బల్ల మీదనే చీర వేసి ఆరేస్తాం.
ఓకే.
గాలికే ఆరాలి, ఎండలో కూడా ఆరకూడదు.
ఆరిన తర్వాత
డబ్బాలో స్టోర్ చేస్తాం. గా
కాదమ్మా, మరి డ్రై చేయొద్దా?
డ్రై గాలికే ఆరిపోతాయి, ఎండలో పెట్టకూడదు వీటిని.
అంతే చాలా. ఓ, నేను ఇంకా వీటిని డ్రై చేయాల్సిందే ఉందేమో అనుకుంటున్నాను.
లేదు లేదు, గాలికే ఆరిపోవాలి ఇవి.
ఓకే,
ఎండలో పెడితే ఇంకా మన చేతికి అందవు.
చూడండి అమ్మా, ఇంకా చేయాలా చాలా?
చాలు,
ఇదిగోండి చూడండి, నేను చేసిన అప్పడం.
చాలా బాగా వచ్చింది.
ఎస్ అమ్మ, పిండి కలపటంలోనే ఉంటుంది కదా.
అంతా పిండి కలపటం.
మామూలుగా మనం అప్పడాలు అనగానే యాక్చువల్గా దాంట్లో కొంచెం సోడా ఉప్పు ఉంటుంది కదా, దానివల్ల
కానీ అది ప్రిజర్వేటివ్స్ కాబట్టి అది నేను వాడను.
ఇవి ఎన్ని రోజులు ఉంటాయి నిల్వ?
ఇవి త్రీ మంత్స్ పైనే ఉంటాయి.
ఓకే, ఎలా స్టోర్ చేసుకోవాలి?
గాలి ఆడని డబ్బాలో స్టోర్ చేసుకోవటం.
ఓకే ఓకే, సూపర్ అమ్మా, చాలా బాగుంది. నాకు కూడా వచ్చేసింది అప్పడం చేయటం.
ఇది నూనెలోనూ కాల్చుకోవచ్చు, నిప్పుల మీద కాల్చుకోవచ్చు, నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చు.
అమ్మ ఆహా, నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చా? ఓకే, అవును.
ఓవెన్ ఉంటుంది చూసారా, దాంట్లో కూడా కాల్చుకుంటారు చాలామంది.
ఓ లేకుండా ఆయిల్ ఫ్రీ
ఆయిల్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు, కానీ ఆయిల్ కొంచెం కూడా పీల్చదు, అస్సలు పీల్చదు.
పీల్చదు. ఓకే,
నూనెలోనే టేస్ట్ బాగుంటుంది.
అవును అవును, ఏదైనా అంతే కదమ్మా, నూనె తగిలితేనే రుచి బాగుంటుంది.
అవును,
అమ్మ ఇట్లా ఒక్కొక్కటి ఎండబెట్టుకోవటం పొడి క్లాత్ మీద. ఓకే.
పొడి క్లాత్ మీద ఎండబెట్టాలి. ఇవి గాలికే ఆరాలి, ఎండలో పెట్టకూడదు.
ఆహా, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఆరిపోతే?
పొద్దున పెడితే సాయంత్రానికి వచ్చేస్తాయి.
ఓ, అప్పడాలు రెడీ.
రెడీ.
అప్పడాల మేకింగ్ మొత్తం అమ్మతో కలిసి చూపించేశాను. జంధ్యాల ఫుడ్స్ వారి అప్పడాలు నా చేయి కూడా వేశానండి, మీరందరూ చూసారు కదా.
ఆరేస్తారా?
ఇవ్వండి అమ్మ. అమ్మ అప్పడాలు ఎంచుకుందామా?
అవును
ఇక్కడ ఏంటి చాలా ఉన్నాయి. గుమ్మడికాయ వడియాలు, ఇవి గుమ్మడికాయలు వడియాలు, ఇవి సగ్గుబియ్యం వడియాలు.
అవును.
ఇంకేంటమ్మా
ఇవేమో నువ్వుల అప్పడాలు.
ఇవేం అప్పడాలు? ఓ, నువ్వుల అప్పడాలు. అమ్మ ఇవి పొట్టు వడియాలా?
అవును, ఇందాక మనం పెట్టాము ఇలాంటివి.
ఇవన్నీ ఇవన్నీ జంధ్యాల ఫుడ్స్ స్పెషల్ అంతేనా?
అవును అవును అవును, చిట్టి వడియాలు, చిట్టి వడియాలు.
ఇవేమో ఇవేమో చిట్టి వడియాలు. ఎందుకని చిన్న చిన్నగా ఉంటాయని చిట్టి వడియాలు అని పేరు వచ్చిందా?
అవునవును అవును.
చిట్టి వడియాలు. ఓకే, పచ్చళ్ళు వడియాలతో పాటు మీతో నేను కుకింగ్ కూడా చేయించేస్తున్నాను. మీకు బేసిక్గా ఏమి ఇష్టం అన్నారు? గుమ్మడికాయ వడియాలు అన్నారు కదా?
తక్కువ తినటం, కానీ ఎప్పుడైనా చిట్టి వడియాలే తింటా.
అవునా? చిట్టి వడియాలు.
ఇంట్లో ఉంటాయి కదా, అందుకని చూసి చూసి తినబుద్ధి కాదు.
అవునవును, తినబుద్ధి కదా, అది నిజం. అమ్మ ఏమేస్తారు ఫస్ట్?
ముందు సగ్గుబియ్యం వేస్తున్నా.
ఓకే,
మీరేమి ఇష్టంగా తింటారు?
నేను సగ్గుబియ్యం వడియాలే ఇష్టం అమ్మా.
అవునా?
ఇంట్లో కూడా ఎక్కువగా సగ్గుబియ్యం వడియాలే చేస్తాము. నెక్స్ట్ అమ్మ పొట్టు వడియాలైనా
పొట్టు వడియాలు వేద్దాం.
చాలా.
ఇంకొంచెం వేయండి.
ఈ నువ్వుల అప్పడాలు,
నువ్వుల అప్పడాలు, నువ్వుల అప్పడాలు
ఇవి నువ్వుల అప్పడాలు. అన్నీ అయిపోయినాయి. వడియాలు చేసేసాం, అప్పడాలు చేసేసాం, వేయించేసుకున్నాం కూడాను.
అన్నీ వడియాలు రెడీ అయినాయి. మీరు ఒకటి తీసుకొని చూ టేస్ట్ చూస్తే బాగుంటుంది.
చాలా మంచి కలర్ఫుల్గా ఉందమ్మ ప్లేటు. షూర్గా అమ్మా కాలుతున్నాయి, కానీ కొంచెం వేడి వేడి అన్నం ఉంటే బాగుంటుందమ్మా.
ఉందండి, అన్నం కూడా ఉంది, అన్నం ఉత్తపప్పు కూడా ఉంది.
ఓ ఓ అన్నీ రెడీ చేశారు.
ఇది పప్పులో నంచుకుంటే ఈ వడియాలు ఇంకా బాగుంటాయి.
ఆ టేస్టే వేరు. మా కోసం అన్నం కూడా తెప్పించారు మీరు.
వండాను, మీకోసం వండాను.
ఓ thank you అమ్మా. సూపర్ అండి. జంధ్యాల ఫుడ్స్లో ఆల్ వెరైటీస్ ఆఫ్ పికిల్స్, కారపొళ్ళు, అలానే వడియాలు, అప్పడాలు, పాపడాస్ అన్ని రకాలు ఉన్నాయి. డెఫినెట్గా మీరంతా కూడా ట్రై చేయండి. అమ్మా అమ్మా ఓకే
జయ, మీకోసం అన్నం వండాను, ఉత్తపప్పు చేశాను.
ఓకే తీసుకోండి.
దీని కాంబినేషన్ ఆవకాయ, దీంతో పాటుగా మీకు నెయ్యి కూడా,
ఓ
దీంట్లో నంచుకోవడానికి మీకు వడియాలు
వడియాలు, అప్పడాలు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మీరు తినటమే ఆలస్యం.
నోరు ఊరుతుందమ్మా మీరు వేస్తుంది. అబ్బబ్బబ్బబ్బా, ఏదో సినిమాలో కోవై సరళ చెప్తారు చూడండి, వేడి వేడి అన్నంలో అంత ఆవకాయ వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే అది ఆ డైలాగ్ గుర్తొస్తుంది నాకు. ఆవకాయలో ఆ నూనె పడిన భలే టేస్ట్ ఉంటుంది కదమ్మా.
అసలు ఆ నూనె టేస్ట్
కొంచెం నెయ్యి వేయినా?
వేయండి. దీంతో పాటు మీకు నెయ్యి కూడా రెడీ చేసా.
ఓ thank you మా, thank you so much.
వేయండి, రెండు మూడు గరిటెలు వేయండి. ఇది కూడా మా ఇంట్లో చేసుకున్న నెయ్యి.
ఇంట్లో నెయ్యి అయినా కమ్మటి వాసన వస్తుంది డబ్బా తీగానే.
కల్పన
కలపండమ్మా.
వేడిగా ఉంది బాగా.
వేడిగా ఉంది, కాలుతుందా? వేడి వేడి అన్నం కదా. మీరు తినేవారమ్మా మీ చిన్నప్పుడు?
మా చిన్నప్పుడు తినేవాళ్ళం. మా అమ్మమ్మలు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు, నాయనమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు మా నాయనమ్మ అలా పెట్టేది మాకు.
మీ అమ్మమ్మ గారి? ఓకే.
జయ, ఆవకాయ అన్నం, వేడి వేడి అన్నం ఆవకాయ రెడీ చేశాను.
అమ్మా ఓకే, ఒక్క ముద్ద పెట్టండి అమ్మా.
టేస్ట్ చూస్తారా?
ఇందులో మరి అప్పడం వడియాలు పెట్టుకోవద్దు నేను.
వడియాలు కూడా ఉన్నాయి వీటితో పాటుగా.
ఒకటి పెట్టండి అమ్మా.
ఇదిగో ఇది ఇవ్వనా?
కొంచెం చిన్నది కట్ చేసివరా కొంచెం. ఆహా, ఇదండి టేస్ట్ అంటే ఇది. సూపర్ అమ్మా, మాటలు లేవు. ఎంత బాగుందో కొత్త ఆవకాయ పచ్చడి, ఇప్పుడే పెట్టుకున్న వడియాలు, వేడివేడి అన్నం, నెయ్యి, ఇది చాలండి జీవితానికి.
అవును.
నిజం చెప్తున్నాను, డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేయండి. Thank you so much అమ్మా, మంచి ఫుడ్ పెట్టారు. Thank you.